ఎఫెసీ 1:3.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
అనుగ్రహించాడా? అనుగ్రహించాలా? అనుగ్రహించాడా? ఇచ్చాడా? ఇవ్వలేదా? మీ పక్కన చెప్పండి, ఆశీర్వాదం ఇచ్చాడా లేదా? ఆత్మ సంబంధమైన, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఇచ్చాడా లేదా? ఇచ్చాడా ఇవ్వలేదా? మరి ఇచ్చిన దాన్ని బట్టి నేను ఆశీర్వదించబడ్డాను అని నమ్మాలా, ఇంకా ఆశీర్వదించబడాలి అని నమ్మాలా? అలా ఆశీర్వదింపబడిన నీ జీవితంలో ఆశీర్వాదాన్ని ఫిజికల్గా నువ్వు అనుభవించాలంటే నువ్వు దేవుని మాటను మాత్రమే వినాలి. దేవుని మాట మాత్రమే వినేటట్లుగా నువ్వు మాట్లాడాలి. దేవుని మాటనే వినేటట్లుగా నీ ఇంట్లో వాళ్ళకి నేర్పించాలి. నీ చుట్టూ అలాంటి వాతావరణం ఉండేటట్టు చూసుకోవాలి. అట్లనే మనం అందరినీ కట్ చేయాలంటే కుదరని పని. మాట్లాడుతూ ఉండాలంతే. పలాని వాళ్ళు నోరు తెరిస్తే కంపు, నోరు తెరిస్తే నెగిటివ్, నోరు తెరిస్తే శాపవచనాలు, నోరు తెరిస్తే సస్తా, నోరు తెరిస్తే ఇంకేమవుతుంది, నోరు. ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళకు నీ అడ్రస్ చెప్పొద్దు, ఇల్లు మార్చేయి. ఎందుకంటే వాళ్ళ ఇంటి పక్కనే నువ్వు ఉన్నావు అనుకో, ఒకవేళ మీ ఓన్ హౌస్ ఉంటే అమ్మేసి వేరే చోటికి వెళ్ళిపోండి. ఎందుకో తెలుసా? ఎందుకంటే నువ్వు విని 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 2 రోజులకు నువ్వు కూడా సస్తా, నేను సస్తా. సేమ్ మీరు గమనించుకోండి, కావాలంటే గమనించుకోండి. కోపం, బాగా కోపం ఉంటుందండి కొంతమందికి, విపరీతమైన కోపం ఉంటుంది. వాళ్ళతో 2 రోజులు తిరగండి, మూడో రోజు నువ్వు కూడా కోపిష్టం అయిపోతావు. ఎందుకంటే వినుట వలన, వినుట క్రీస్తుని గురించిన అంటే నీ క్రైస్తవ జీవితంలో ఏ మాటను నువ్వు అధికముగా వినేటట్లుగా జాగ్రత్త పడాలి. క్రీస్తును గూర్చి అందరు చెప్తాం, క్రీస్తును గూర్చి. క్రీస్తును గూర్చిన మాట నువ్వు ఎంతగా వింటూ ఉంటావో, ఎంతగా క్రీస్తునందు నువ్వు ఏమై ఉన్నావో నీవు నేర్చుకొని పలుకుతూ ఉంటావో, నువ్వు మాట్లాడుతూ ఉంటావో, అంతగా నువ్వు ఈ భూమి మీద వర్ధిల్లిన వ్యక్తిగా ఉంటావు. నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు నీ క్రైస్తవ జీవితంలో. నువ్వు ఏదంటే అది పలికి, నువ్వు ఏదంటే ఇది విని, అనాయింటెడ్ దైవజనులు ఆయన ప్రార్థన చేస్తున్నారంటే అద్భుతాలు జరుగుతున్నాయంట, టపా టపా పడిపోతున్నారంట, ఆ దర్శనాలు చెప్తారంట, ప్రవచిస్తారని చెప్పేసి నువ్వు వెళ్ళు, తల మీద చేసి ప్రేయర్ చేసుకో. మళ్ళీ 2 రోజులకు నెగిటివ్ వర్డ్స్ వింటూ ఉండు. ఆ దైవజనుడు వెళ్ళిపోతాడండి, వెళ్ళిపోతాడు. కానీ నువ్వు మాత్రం మళ్ళీ నెగిటివ్ వర్డ్సే వింటూ ఉంటావు, క్రీస్తుకు సంబంధం లేనివి వింటూనే ఉంటావు, మళ్ళీ దాన్నే నమ్ముతూ ఉంటావు, మళ్ళీ దాని గురించే నువ్వు మాట్లాడుతూ ఉంటావు. ఎవరికి చెప్పుకోవు, లోపల లోపల మదన పడిపోతుంటావు, భయపడిపోతూ ఉంటావు. దయచేసి గమనించండి, నీవు ఏం వినాలో, ఏం వినటం వలన ఏ విధమైన ప్రభావం నీ జీవితంలో ఉంటుందో ఈ నాలెడ్జ్ అనేది నీకు చాలా చాలా ప్రాముఖ్యమైనది. నీ చుట్టూ ఒక ప్రపంచాన్ని నువ్వు క్రియేట్ చేసుకోవాలి.
అందుకనే బైబిల్ ఏం చెప్తుందో తెలుసా అండి? అన్యులతో విజ్జోడుగా ఉండమని చెప్పట్లేదు. బైబిల్లో అన్యులతో విజ్జోడుగా ఉండమని చెప్పట్లేదు. ఉందా బైబిల్లో? ఉందా? ఏముంది చెప్పండి? అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండమని చెప్పింది. ఉదాహరణకు ఒక అమ్మాయి ఉందండి, ఎస్తేరు పేరు, మంచి భక్తి పరురాలండి, మంచి దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి. పాపము ఒక పాస్టరు కొడుకు పెళ్లి చూపులు చూస్తున్నారండి. పాస్టర్ కొడుకు పేరు ఏం పేరో చెప్పనా అండి? పీటర్. పాస్టర్ కొడుకు పేరు ఏం పేరు? పీటర్. పీటర్ అంటే నువ్వు బండవు, నీ మీద సంఘాన్ని కడతావు అనుకుని ఈ అమ్మాయి అనుకుందండి. భక్తి పరురాలు కదండి. కానీ నువ్వు బండవు, నీ మీద సంఘాన్ని కడతావు కాదు, యేసుప్రభు ఎవరు అన్న బ్యాచ్ అనమాట పీటరు. అందరు ఇక్కడే ఉన్నారండి. పేతురు అన్నాడా యేసుప్రభు ఎవరు అని? అమ్మతోడు యేసుప్రభ నేను వినలేదు, ఆ నామమ్మా అసలు ఆ పేరు కలిగిన వాళ్ళు నాకు తెలియనే తెలియదు, మా అత్తతోడు మా అమ్మతోడు అన్నాడా లేదా? అన్నాడా లేదా? కానీ ఈ ఎస్తేరుకి ఆ విషయం తెలియదండి. పాస్టర్ కొడుకు అనుకుని నమ్మింది, పీటర్ అనే పేరు నమ్మిందండి. పెళ్లి చూపులు అయిపోయాయి, అన్నీ అయిపోయాయి, పెళ్ళి కూడా అయిపోయిందండి. Sunday రోజు పద సినిమా పోదామంటున్నాడండి. ఫస్ట్ షో ఏంటి? ఫస్ట్ సర్వీస్ అనాల్సిన నువ్వు ఫస్ట్ షో అంటున్నావు ఏంటంటే, నేను పీటర్ను. అవును, పీటర్ అనే పెళ్లి చేసుకుంది, నువ్వే పీటర్ అనుకున్నావు? బండ బండ లేదు, నేను యేసయ్య ఎవరు అన్న బ్యాచ్, నేను ఆ పీటర్ను నేను. అందుకనే క్రైస్తవ ముసుగులో పెళ్ళిళ్ళు జరగకూడదండి. పెళ్లి చేసుకుపోయే వ్యక్తి విశ్వాస సన్యాస చూసుకోవాలండి. విశ్వాస సన్యాస అంటే అర్థం ఏంటంటే యేసుప్రభును వదిలేసిన వ్యక్తి అనమాట. యేసుక్రీస్తును కలిగిన వ్యక్తి మాత్రమే పెళ్ళిళ్ళు చేసుకోవాలండి. లేకపోతే మనం క్రైస్తవంగా నరకానికి వెళ్ళం, కానీ భూమి మీదనే నరకం చూస్తామండి. అందుకనే విశ్వాసితో జోడి కట్టాలి, అవిశ్వాసితో డిస్కనెక్ట్ అయిపోవాలి.